హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పర్ఫెక్ట్గా పురన్ పోలి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ బౌల్లో కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇలా మైదా పిండి గోధుమ పిండితో చేస్తేనే బాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ పోసి ఇలా ఆయిల్ అంతా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను పసుపు వేసుకుని కలుపుకోవాలండి. అంటే చపాతీలు కాస్త కలర్ఫుల్గా కనపడటం కోసమని పసుపు వేశాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా కలిపేసుకోవాలి. మీరు అచ్చంగా మైదా పిండితో చేసుకున్నా కానీ బాగానే వస్తాయండి. కాకపోతే గోధుమ పిండి కూడా వేస్తే మంచిది కదా అని చెప్పి నేను గోధుమ పిండి ఎక్కువ క్వాంటిటీలో వేశాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో కప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోసి శనగపప్పును కూడా గంట సేపు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి పప్పు అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ నానేలోపు బెల్లం తురుముకోవాలి. కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం తురుముకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మీకు గంట తర్వాత పప్పు చూపిస్తున్నాను, బాగా నానింది. ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా వాటర్తో సహా వేసేసుకుని ఇప్పుడు ఇందులో చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఉడికిస్తే పప్పు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసి విజిల్ పెట్టుకుని 5-6 విజిల్స్ రానియ్యాలి పప్పుని. అప్పుడే మెత్తగా పచ్చిశనగపప్పు ఉడుకుతుంది. చూడండి, మీకు 6 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు బాగా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు జల్లెడలో వేసేసుకోవాలి. నీళ్లు కంప్లీట్గా పోయేంత వరకు ఈ జల్లెడలోనే పప్పు ఉంచుకోవాలండి. ఇంత మెత్తగా ఉడికించుకోవాలి పప్పుని. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి బాండిలో పప్పు వేసుకోవాలి. తర్వాత తురుముకున్న కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు పప్పుకి కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, బెల్లం కరిగిలా వాటర్ వచ్చింది కదా. ఇదంతా డ్రై అయిపోయేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలి. కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా దగ్గర పడ్డ తర్వాత ప్లేట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కాస్త లూజ్గా ఉంది కానీ చల్లారిన తర్వాత గట్టిపడుతుందండి పప్పు. మనం పూర్ణాలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ ఇది కూడా. ఇది కంప్లీట్గా చల్లారి పెట్టేసుకోవాలి. చూడండి, మీకు ఒక 15 నిమిషాల తర్వాత ఈ పప్పు కంప్లీట్గా చల్లారింది. ఇప్పుడు కాస్త పెద్ద సైజు లడ్డూ లాగానే చేసుకోవాలి. చూడండి, ఈ సైజు లడ్డు ఉంటే సరిపోతుంది.
ఇదే విధంగా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత గంట సేపు నాన్న ఈ పిండి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఇలా ఎంత మెత్తగా కలిపితే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పెద్ద సైజు లడ్డుగా తీసుకోవాలండి. పూర్ణం సైజు కంటే కూడా ఈ చపాతీ పిండి లడ్డు డబల్ క్వాంటిటీలో ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఈ పూర్ణం పెట్టినా కానీ బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ పూర్ణం లడ్డు పెట్టేసేసి ఎక్కడ కూడా బయటికి రాకోకుండా ఇలా క్లోజ్ చేసేసేయాలి. చూడండి, ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ మీద చేసుకోవాలి. బటర్ పేపర్ వేసి ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఈ బటర్ పేపర్కి ఈ ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీని పెట్టుకుని ఫస్ట్ చేత్తోటి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత వేరే బటర్ పేపర్ వేసి చేత్తోటి ఇలా లైట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత చపాతీ కర్రతోటి కూడా ఇలా లైట్గా చేసుకోవాలండి. మరీ ఎక్కువగా చేస్తే లోపల ఉన్న స్టఫింగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందుకనే స్లోగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం పొడిపిండి చల్లుకుని ప్రిపేర్ చేసుకున్నది వేసేసుకోవాలి. మనం చేసే బొబ్బట్టు కంటే కూడా కొంచెం పెద్ద సైజ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుని చేసుకోవాలండి. నెయ్యితో చేస్తేనే బాగుంటుంది. ఇలా రెండు వైపులా మరీ ఎక్కువగా కూడా కాల్చకూడదు వీటిని. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని మరీ ఎక్కువసేపు కాల్చినా కానీ గట్టిగా వస్తాయండి, అందుకని ఇలా లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. చాలా మెత్తగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి మెత్తగా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ పురన్ పోలీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. Thanks for watching.